సుప్పి గొబ్బెమ్మ శుభమూలానియవే, సుప్పి గొబ్బెమ్మ సౌభాగ్యమియవే, సుప్పి గొబ్బెమ్మ సంతానమియవే, సుప్పి గొబ్బెమ్మ సిరి సంపాదియవే, సుప్పి గొబ్బెమ్మ సుఖ సంతోషాలియవే, సుప్పి గొబ్బెమ్మ పాడి పంటాలియవే, సుప్పి గొబ్బెమ్మ నా పూజ గొనవే, సుప్పి గొబ్బెమ్మ హారాతి గొనవే, సుప్పి గొబ్బెమ్మ హారాతి గొనవే, సుప్పి గొబ్బెమ్మ హారాతి గొనవే. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతోందండి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు వాకిట్లో, అంటే నెల నిలబెట్టడం అంటారు కదా, ఈ నెల నిలబెట్టిన తర్వాత ప్రతిరోజు వాకిట్లో మంచిగా ముగ్గులు వేసుకుని చంద్రవంకన వేస్తామన్నమాట అండి. బయట వాకిట్లో చంద్రవంకన వేసి ముగ్గులో పసుపు, కుంకుమ, బంతి పువ్వులు ఇటువంటివి పెట్టడం, గొబ్బెమ్మలు పెట్టడం, ముఖ్యంగా గొబ్బెమ్మలు పెట్టడం చేస్తామండి. ఈ గొబ్బెమ్మలు పెట్టడం అనేది మాత్రం అండి నాకు ఇప్పుడు అప్పుడు కాదండి, చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు అనమాట. అసలు మా ఇంటి ఎదురుగుండానే యతిరాజ భవనం అని ఉండేదండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మచిలీపట్నంలో యతిరాజ భవనం దగ్గరే మా ఇల్లు అనమాట. అసలు ఈ ధనుర్మాసం అంతా కూడా అండి ఎంత వైభవోపేతంగా ఉండేదో. అలా అని చెప్పి ఓ జనాలు కోలాహలం ఇదేమీ కాదండి. అసలు తెల్లవారుజామున కళ్ళు తెరిచేప్పటికే విష్ణు సహస్రనామాలు తిరుప్పావై వినిపిస్తూ ఉండేదండి. తెల్లవారుజామునే అప్పుడు మైకులు పెట్టేవాళ్ళు, మీకు గుర్తుండే ఉంటుంది. నేను పడుకుని తెల్లవారుజామున కళ్ళు తెరవడమే ఆ తిరుప్పావైతోనో విష్ణు సహస్రనామాలతోనో లేదా వెంకటేశ్వర సుప్రభాతంతోనో కళ్ళు తెరిచేదాన్ని అనమాట. అందుకని అవి విని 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 బాగా వెంకటేశ్వర సుప్రభాతం, విష్ణు సహస్రనామాలు కంటతా వచ్చు, కానీ తిరుప్పావై మాత్రం కంటతా రాలేదండి అసలు. అది ఎన్నాళ్ళు ప్రయత్నించినా రావట్లేదు. బహుశా అది తమిళ్లో ఉంటుంది కదా, అందుకయ్యి ఉండొచ్చు బహుశా. ఇక ఈ రోజు నుంచి ధనుర్మాసం ప్రారంభం కదండి. మొత్తం గుమ్మం అంతా కూడా కడిగి ముగ్గు వేశాను. అలానే గజరాజుల మధ్యలో ప్రతిరోజు వేసే ముగ్గే అండి. నెల నిలబెట్టిన తర్వాత రకరకాల ముగ్గులు వేసుకున్న ప్రతిరోజు మాత్రం లక్ష్మీ ముగ్గు అది కంపల్సరీ అండి, నా దినచర్యలో భాగం అనమాట. కాకపోతే ఇప్పుడు ఏనుగుల మధ్యలో చాక్పీస్ తోటి వేస్తున్నాను, ఎందుకంటే కృష్ణయ్య దగ్గర ముగ్గుతో వేస్తాను కదా, అందుకని అనమాట అండి. ఇదిగోండి ముగ్గు అంతా కూడా రెడీ చేసుకుని ఉంచుకున్నాను. ముగ్గును కొంచెం జల్లెడ పట్టుకుని పిండి కలుపుకుని రెడీగా ఉంచుకుంటాము. ఈ గొట్టంతో వేద్దామని అనుకుంటున్నానండి. అలానే ఇదిగోండి పూజకు కావాల్సినవి అన్నీ కూడా ఇట్లా సిద్ధం చేసుకునే ఉంచుకుంటున్నాను. ఈ ప్లేట్ ఇట్లా ఉంచేసుకుంటానండి ప్రతిరోజు, ఎందుకంటే కృష్ణయ్య దగ్గర ప్రతిరోజు దీపం పెడతాను కదా, అందుకని అనమాట.
మన కృష్ణయ్య దగ్గర కూడా అంతా శుభ్రం చేసి వెనక కొంచెం పూల మొక్కలు అవి నాటామన్నమాట అండి. ఎదరంతా ముగ్గు వేసుకోవటానికి వీలుగా చదును చేసి రెడీగా ఉంచుకున్నాను. దానికి సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేశాను కదండి. అలానే కృష్ణయ్య దగ్గర కూడా చక్కగా ముగ్గు వేసుకున్నానండి. ఆ తర్వాత ఎదర గొట్టంతో వేస్తానని చెప్పాను కదండి, అలా వేశాను. ఈ మాసం అంతా కూడా ధనుర్మాసం ముగ్గులు అని చెప్పి గుమ్మడికాయ ముగ్గులు, ద్వారాల ముగ్గులు ఇటువంటివే వేస్తామండి. అంటే గీతలతోటి ఉండే ముగ్గులు ఇలాంటివన్నీ వేస్తూ ఉంటాం కదా. మన చిన్నప్పుడైతే ఈ ముగ్గులన్నీ నేర్చుకుని ఒక పుస్తకంలో వేసుకుని మళ్ళీ వేరే వాళ్ళు వేసిన ముగ్గులన్నీ కూడా ఈ పుస్తకంలోకి ఎక్కించుకుని ఆ ముగ్గుల పుస్తకాన్ని జాగ్రత్తగా దాచుకునే వాళ్ళం కదండి. అసలు ధనుర్మాసం అనంగానే అండి నా మనసంతా నా పుట్టింటికి వెళ్ళిపోతుందండి. నేను నిజంగా భగవంతుని సాక్షిగా చెప్తున్నా, ఒక మధురమైన అనుభూతి అని ఏదన్నా గుర్తుంది అని అంటే ఫస్ట్ గుర్తొచ్చేది మాత్రం ధనుర్మాసంలో నేను గొబ్బిళ్ళు పెట్టడమేనండి. చిన్నప్పుడు మాది పెద్ద కుటుంబం అండి. మా ఇంట్లో గేదెలు ఉండేవి తప్ప ఆవులు ఉండేవి కావు. అక్కడ ఆవు పేడని ఎవరో మనిషికి చెప్పి మా అమ్మగారు తెప్పించేవారు అనమాట. ఒక ఆవిడికి చెప్పి తాటాకు బుట్టలో ప్రతిరోజు సాయంత్రం ఆవు పేడ తెచ్చి ఆవిడిచ్చేది. దాన్ని జాగ్రత్తగా కవర్ మూత పెట్టి అవతల పెట్టి ఉంచేవాళ్ళు అనమాట మా అమ్మగారు. పొద్దున్నే లేచి గొబ్బిళ్ళు చేయాలి. నేను పొద్దున్నే లేచి ముగ్గు అయితే వేసేసేదాన్నండి. మా పని మనిషి వెంకటరత్నం ఉండేదనమాట. వాకిలి ఊడ్చి కళ్ళాపది జల్లితే ముగ్గు వేసేదాన్ని. ఈ గొబ్బిళ్ళని చెయ్యాలంటే మాత్రం చేసేదాన్ని కాదండి. ఆవు పేడని ముట్టుకోను, వాసన వస్తుంది అని చెప్పేదాన్ని. వెంకటరత్నంతో ఈ గొబ్బిళ్ళు చేయించి గొబ్బిళ్ళు పెట్టుకునే పీట ఒకటి ఉంటుందన్నమాట. ఆ పీట మీద పెట్టితే తను ఆ పీటను తెచ్చి ముగ్గు దగ్గర పెట్టి ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, గొబ్బిళ్ళు ఇక్కడ పెట్టు అంటూ వెంకటరత్నం బుర్ర తినేసేదాన్నండి. <laughs> మళ్ళీ ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, ఇటు పక్కకు మార్చు, ఇటు పక్కకు మార్చు అని చెప్పి నాకు అది అందంగా కనపడేంత వరకు కూడా మారుస్తూనే ఉండేదాన్ని. ఈ గొబ్బిళ్ళ కోసం ఉందని చెప్పి మా ఇంటి దగ్గరే చలరాస్తా ఉండేదండి. అంటే డైలీ మార్కెట్ ఉండేది. అక్కడ బంతి పువ్వులు కొనుక్కొచ్చేవారు మా అమ్మగారు. ఆ బంతి పువ్వులనే గుచ్చేవాళ్ళం అనమాట అండి గొబ్బిళ్ళకి. గొబ్బి పూజ మళ్ళీ నేనే చేసుకునేదాన్ని. అంటే గొబ్బి పూజ అంటే ఏమేమి ఉండదండి. 2 అగరబత్తీలు వెలిగించి రేగుపళ్ళో, చెరుకు మొక్కో, దోసకాయో, లేకపోతే నారింజ, కమలాపండు అలా ఏదో ఒకటి అక్కడ నైవేద్యంగా సమర్పించి చెంబుతో నీళ్లు తీసుకెళ్ళి 3 చుట్లు ఎట్లాగా చేత్తో చుట్టూ తిప్పి నీళ్లు వదిలి, వీలైతే 3 ప్రదక్షిణలు చేసి 2 అగరబత్తులు వెలిగించి హారతి ఇవ్వటం అనమాట అండి. అదనమాట గొబ్బి పూజ ప్రతిరోజు చేసేదాన్ని అనమాట అండి. మళ్ళీ 10, 11 ఆ టైంకి అనమాట అండి ఈ గొబ్బిళ్ళని తీసేసి గోడకి తట్టాలన్నమాట. తట్టటం అని అంటారు, అంటే పిడకల్ని కొట్టడం అనమాట అండి. అచ్చ తెలుగులో చెప్పాలంటే అదనమాట. కానీ గొబ్బిళ్ళని పిడకలు అని అనరు, గొబ్బిళ్ళని తట్టాలి అని అంటారనమాట.
లేదా సాయంత్రం 4ంటికో అట్లా ఈ గొబ్బిళ్ళని తట్టేవాళ్ళం. ఆ తట్టే ముందు బంతి పువ్వుల్ని పెడతాం కదండి, మళ్ళీ జాగ్రత్తగా ఆ బంతి పువ్వుల్ని తీసి ఒక తడి గుడ్డలో మూట కట్టి ఉంచేవాళ్ళం అనమాట. మళ్ళీ మరుసటి రోజు గొబ్బిళ్ళకి అవే పూలు వాడేవాళ్ళమండి. ప్రతిరోజు వేరు వేరు పువ్వుల్ని వాడుతూ ఉండేవాళ్ళం కాదు. ఒక 2-3 రోజులు, ఒక 3 రోజులు పైన అయిన తర్వాత అప్పుడు ఆ గొబ్బిళ్ళని తట్టేటప్పుడు ఆ పువ్వులు ఎండిపోయాయి కదా, అవి తీసేసేవాళ్ళం. ఆ తీసేసిన పువ్వుల్ని కూడా పెరట్లో వేస్తారన్నమాట అండి. వేస్తే అవి ఆవు పేడలో చక్కగా మగ్గి ఉండటం వల్ల ఏమో చక్కగా బోల్డన్ని మొక్కలు అయ్యి వచ్చి విత్తనాల్లాగా మారతాయి అన్నమాట అవి. ఎందుకో తెలియదు కానండి, బంతిపూలు ఏ రోజుకు ఆ రోజు పెట్టేవాళ్ళం కాదు మరి. ఇక గొబ్బిళ్ళకి సంబంధించి ఎన్ని పాటలు ఉండేయోనండి నా దగ్గర. చాలా మటుకు గుర్తున్నాయి, కొన్నేమో చరణాలు గుర్తులేవ్వండి. ఈ పాటలన్నీ కూడా మచిలీపట్నంలో మా ఇంటి దగ్గర దమయంతి మా అమ్మగారు అని ఉండేవారండి. పెద్ద ఆవిడ అనమాట. ఆవిడ పెద్ద ముత్తైదువ పుణ్యశ్రీ. ఆవిడ చక్కగా ఏ పేరంటమైనా వచ్చి, అంత పెద్ద ఆవిడ కూడా అండి, కంఠం అసలు కంచు కంఠంలాగా ఉండేది. చక్కగా పాటలు పాడేవాళ్ళండి. అంటే ఎవరన్నా రజస్వలైనా, అంటే పెద్ద మనిషి అయినప్పుడు అదేను పాటలు పాడేవారు ఆవిడ. చిన్నప్పుడు నాకు తెలియలేదు కానీ పెళ్ళయిన తర్వాత అమ్మో ఈ పాటలు ఎక్కడా దొరకవు అని చెప్పి నేను పిల్లల్ని కడుపుతోటి ఉన్నప్పుడు దమయంతి మామగారి దగ్గర కూర్చుని ఆ పాటలన్నీ రాసుకున్నానండి. నా దగ్గర పాటల కలెక్షన్ చాలా ఉంటుందండి. అందుకని సంధ్యా రమ్యకి కూడా చాలా హారతి పాటలు వచ్చు. ఎందుకంటే నేను దమయంతి మామగారి దగ్గర, మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న పాటలన్నీ కూడా మా పిల్లలకి నేర్పిస్తూ ఉండేదాన్ని. అందుకనే వాళ్ళకు కూడా చాలా పాటలు వచ్చండి. అలానే గొబ్బి పాటలు చాలా వచ్చు. ముఖ్యంగా నేను ఎప్పుడన్నా విడిగా అయినా పెడతానండి. రజస్వల పాట ఉంటుందండి. అంటే సీతాదేవి రజస్వల అయినప్పుడు పాట అనమాట అది. అలా ఉంటుందన్నమాట ఆ పాట. అప్పటికే సీతాదేవికి పెళ్ళి అయిపోతుందండి. పెళ్ళైనా అంటే చిన్నప్పుడే చేశారనమాట ఆవిడికి పెళ్ళి. తర్వాత ఏ వారంలో రజస్వలైతే ఎటువంటి లక్షణం ఉంటుంది, అలానే ఏ తిథిలో అయితే ఏంటి, ఇవన్నీ కూడా ఆ పాటలో ఉంటాయండి. నేను ఎప్పుడన్నా ఆ పాటని రాసి మనకి వీడియోలో పెడతానండి. ఇటువంటి పాటలు ఇవన్నీ కూడా మనం జాగ్రత్త చేసుకోవాలి. మన నెక్స్ట్ తరాలు మన పిల్లలకి కూడా అందచేయాలండి. ఎందుకంటే ఇది మన సంస్కృతి అండి, ఇది మన సంప్రదాయం. మనం ఎన్ని మార్పులు చేర్పులు చేసుకున్నా మన జీవన విధానంలో, మన తిండిలో, మన నడవడికలో, కట్టుబట్టల్లో, మన జీవన విధానంలో ఎన్ని మార్పులు వచ్చినా సరే మన సాంప్రదాయాల్ని మాత్రం మనం మర్చిపోకూడదు. మన నెక్స్ట్ తరం వాళ్ళకి అవి అందచేస్తూ ఉండాలి. మనం చెబుతూ ఉండాలి, మా చిన్నప్పుడు ఇలా ఉండేది, ఇలా ఉండేది అని చెప్పి.
మా చిన్నప్పుడు మేము ఇలా చేసేవాళ్ళం, ఇవన్నీ చేసేవాళ్ళం అని చెప్తే ఇప్పుడు పిల్లలు ఏమడుగుతారో తెలుసా అండి? దేనికి చెయ్యాలి ఇవన్నీ, ఎందుకు చెయ్యాలి అని అడుగుతారు. దానికి కూడా మన దగ్గర సమాధానం ఉండాలండి. అంటే మన పెద్దల దగ్గర నుంచి తెలుసుకున్నాయి మనం నెక్స్ట్ మన పిల్లలకి చెప్పాలి. సపోజ్ ఈ గొబ్బిళ్ళ ప్రస్తావనే వస్తే అండి, ఈ సీజన్ వచ్చేసరికి మంచు ఎక్కువగా పడుతూ ఉంటుంది. సీజన్ మారి చాలామందికి ఆయాసం ఇటువంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి కదండి. అప్పట్లో దానికి సింపుల్ రెమెడీ ఏంటంటే ఆవు పేడని వాసన చూడటం ద్వారా ఆ శ్వాసకోశ వ్యాధులు ఏమన్నా ఉంటే పోతాయి అన్నమాట అండి. అంతే. వీలైనంత ఎక్కువసేపు పిల్లల్ని ఆ గొబ్బిళ్ళ దగ్గరే ఉంచటానికి గాను దాని చుట్టూ తిరిగి పాటలు పాడండి, ఆటలు ఆడండి అని చెప్పి మన పెద్దలు అవి రకరకాల ఆటలుగా చేశారనమాట అండి. అందువల్లనే గొబ్బిళ్ళు పెట్టి చక్కగా చప్పట్లు కొడుతూ చుట్టూ తిరిగి గొబ్బి పాటలు పాడుతూ ఉండేవాళ్ళం మనం. అలానే ముందు కార్తీక మాసం అంతా ఈశ్వరుణ్ణి పూజిస్తే ఈ మాసం అంతా కూడా కృష్ణయ్యని, రంగనాథ స్వామిని ఎక్కువగా పూజిస్తారండి. గోదాదేవి రంగనాయకుల వివాహం చేస్తూ ఉంటారు. అలానే చిన్నప్పటి నుంచి ఎక్కువ రంగనాథ స్వామి స్తోత్రాలు ఇవి వినటం వల్ల రంగనాథాష్టకం ఇటువంటివన్నీ కూడా నాకు బాగా కంఠోపాఠంగా రావటానికి కారణం అదే అండి. చెప్పాను కండి, మా ఇంటి దగ్గరే యతిరాజు భవనం కదా. ఈ మాసం అంతా కూడా తెల్లవారుజామునే అండి రకరకాల స్తోత్రాలను పెడుతూ ఉండేవారు. అన్నీ బాగానే వచ్చినాయి కానీ ఆ తిరుప్పావై మాత్రం నాకు రాలేదండి. <laughs> మరి భగవంతుడు ఎప్పటికన్నా సరే అనుగ్రహించి ఆ తిరుప్పావైని నేర్చుకోవాలని అయితే నా కోరిక అన్నమాట అండి. ఇంటి బయట గొబ్బి పూజ అదంతా అయిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకుంటామండి. చాలామందికి డౌట్ వస్తుంది, ముందు దీపారాధన చేసుకుని గొబ్బి పూజ చెయ్యాలా, గొబ్బి పూజ చేసి దీపారాధన చెయ్యాలా అని చెప్పి. తులసమ్మ దగ్గర కానీ బయట తెల్లవారుజామున పూజ కానీ ఏదైనా సరే ముందుగా బయట చేసిన తర్వాతనే అప్పుడు ఇంట్లోకి వచ్చి దీపారాధన చేసుకోవాలన్నమాట అండి. అలానే ఈ మాసం అంతా కూడా వీలైనంత మటుకు తిరుప్పావయ్యి, విష్ణు సహస్రనామాలు, రంగనాథ అష్టకం ఒకటి వినండి, చాలా బాగుంటుందండి. వీలైతే నేను వేరే వీడియోగా అన్నా అది ఎలా పాడుకోవాలి ఏంటి ఆ లిరిక్స్తో సహా పెట్టడానికి ట్రై చేస్తానండి. తప్పకుండా నేర్చుకోండి, చాలా బాగుంటుందండి. ఈరోజు గొబ్బి పూజ చేసుకునేటప్పుడు పూర్తి అయ్యేసరికి గోవు వచ్చిందండి. ఆమెకి ఆహారం పెట్టాను. అక్కడ ఉన్న అరటిపళ్ళు అయ్యి ఆమెకే పెట్టాను. తెలగపిండి నానబెట్టి ఉంచాను.
ఈలోపు ఉంటే పెడదాము అని చెప్పి. నా పూజ అంతా పూర్తి చేసుకుని వచ్చేంత వరకు కూడా గుమ్మంలో ఎలా నిలబడి ఉన్నదో చూడండి. ఇలాంటివన్నీ అండి చిన్న చిన్న విషయాలే అయినా సరే అండి భలే ఆనందాన్ని ఇస్తాయండి. ఒకవేళ అక్కడ గేటు కానీ వేసి లేదనుకోండి, వీడు సరాసరి దేవుడి గది వరకు వచ్చేసేది. గుర్తుపట్టి ఉంటారు మీరు ఆ గోవుని. ఆ గోవేనండి ఇంట్లోకి వచ్చేసే గోవు అన్నమాట. ఇక ఆ గోవుని కూడా పంపించిన తర్వాత గోర్ఖా వచ్చాడండి. ఏమండి మీ వెంపు వస్తున్నాడా అండి? గోర్ఖాలు రావటం ఇటువంటివన్నీ ఇంకా ఉన్నాయా అండి? మాకైతే రెగ్యులర్గా గోర్ఖా వస్తాడండి. అర్ధరాత్రి 2 ఆ టైంలో విజిల్ వేసుకుంటూ వస్తాడనమాట. మా ఆడపడుచులు కానీ ఎవరన్నా మా వాళ్ళు ఎవరన్నా వచ్చినప్పుడు పడుకోము మేము అర్ధరాత్రి వరకు. అలాంటప్పుడు అదిగో గోర్ఖా కూడా వచ్చేసాడు, పడుకుందాం పడుకుందాం అని పడుకుంటాం అనమాట. అతనికి డబ్బులు ఇచ్చాను. వీడియోలు పెడతారా మేడం గారు నన్ను అడుగుతున్నాడు అనమాట. అవును అని అంటే సబ్స్క్రైబ్ చేసావా అంటే లేదని అన్నాడు. సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. అతని పేరు రాజ్ కుమార్ అంటండి. మా ఏరియా గోర్ఖా అన్నమాట ఆయన. నాకు ఎప్పుడూ డౌట్ వస్తూ ఉంటుంది, ఇంకా గోర్ఖాలు ఇట్లాగా తిరుగుతున్నారా వేరే ఊళ్ళల్లో ఇంకా లేదా అని ఒక అనుమానం వస్తూ ఉంటుంది. ఎందుకంటే సిటీల్లో అయితే ఉండరు మరి నాకు తెలిసి. మీకైతే ఉన్నారా అండి మీ ఇళ్ళ దగ్గరికి గోర్ఖా వస్తాడా అండి అర్ధరాత్రిళ్ళు? వస్తే కనుక తప్పకుండా చెప్పండి నాకు. అలానే మన ఫ్యామిలీలో ఎవరన్నా గొబ్బిళ్ళు పెడుతున్నా సరే చెప్పండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. అబ్బా మా సమాజానికి చెందిన వాళ్ళేనమాట వీళ్ళందరూ నన్ను చెప్పి. ఇక ఈవేళ సాయంత్రం బేబీ వచ్చిందనమాట అండి. గొబ్బిళ్ళు అన్నీ తట్టడం ఈ పని ఉన్నది కదా, గొబ్బిళ్ళు తట్టడానికి ప్లేస్ ఎత్తుక్కోవటం నాకు పెద్ద సమస్య అయ్యిందండి. గోడకు కొట్టాలి, గోడ అయితే నీట్గా ఉన్నది కదా మన ప్రహరీ గోడంతా, ఎక్కడ కొట్టాలో తెలియక మేము వేస్ట్ వాటర్ హార్వెస్టింగ్ది కూడా భూమిలో కట్టించామండి. దాని మీద మూతలాగా ఉంటుందన్నమాట సిమెంట్ది. బేబీ అంది దాని మీద కొట్టేద్దామంటే 2 రోజులకి ఎండిపోతూ ఉంటే మళ్ళీ అవి తీసేస్తూ ఉండొచ్చు అని. ఇదిగోండి ఇక్కడ అనమాట ఈ పళ్ళెం కనిపిస్తోంది చూడండి, అడుగున బావి ఉన్నదనమాట అండి. అంటే వేస్ట్ వాటర్ అంతా కూడా హార్వెస్టింగ్కి అందులోకి అంటే భూమిలోకి వెళ్ళే విధంగా పెట్టాము. ఆ సిమెంట్ ప్లేట్ మీదే ఈ గొబ్బిళ్ళనన్నిటిని తట్టేస్తున్నామండి. మన ఫ్యామిలీలో ఎవరికన్నా వీలైతే చక్కగా గొబ్బిళ్ళు పెట్టించండి పిల్లలతో, పెద్దవాళ్ళైనా సరేనండి పెడితే చాలా మంచిది. నెల మొత్తం వీలవని వాళ్ళు ఏదో ఒక రోజైనా గొబ్బి పేరంటం చేసి చక్కగా పండుగ చేసుకోండి. పిల్లలు ఉన్నవాళ్ళు సందెగొబ్బి పెట్టించండి పేరంటం చేసి, అంటే సాయంత్రం పూట పేరంటం చేస్తారనమాట గొబ్బిళ్ళు పెట్టి, దాన్ని సందెగొబ్బి పేరంటం అంటారు. మన మనసులో బలీయమైన కోరుకుంటే అది భగవంతుడికి తెలుస్తుందంటండి, దాన్నే సంకల్పం అని అంటారు మన పెద్దలు.
నాకు మనసులో ఉండే కోరికని భగవంతుడు గ్రహించాడో ఏమోనండి, ఈ ఆనంద నిలయాన్నిచ్చి చక్కగా ముగ్గులు వేసుకుని గొబ్బిళ్ళు పెట్టుకునే అవకాశాన్ని కల్పించాడండి. ఇలా భగవంతుడు అనుగ్రహించినందుకు ఆయనకి ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువే అనిపిస్తుందండి. మన ఫ్యామిలీలో అందరూ కూడా చక్కగా సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో ఉండాలని గొబ్బి తల్లిని వేడుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.